అందరికీ నమస్తే అండి. కందకు లేని దురద కత్తిపట్టుకు ఎందుకో నాకు అర్థం కావట్లా. ప్రకాశ్ రాజ్ గారు అన్ని విషయాల్లోనే నేను ఉన్నానంటాడు. నిన్న పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఒక ట్వీట్ వేసాడు. ఇక్కడ పెడుతున్నాను చూడండి. చెయ్యని తప్పుగా సారీ చెప్పించుకోవడంలో ఆనందం ఏంటో జస్ట్ ఆస్కింగ్ అని ఒక ట్వీట్ వేసాడు. సారీ చెప్పింది ఎవరు? హీరో సూర్య గారు తమ్ముడు కార్తీ గారు. ఆయన బాగానే ఉన్నాడు. ఆయనకి లేని నొప్పి నీకంటే మాకు అర్థం కావట్లా. అవునా? ఒక ఆడియో ఫంక్షన్లో ఒక యాంకర్ అడిగిన ప్రశ్నకి ఆయన చెప్పిన సమాధానం మాకు నచ్చలేదండి. అదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించారు. మీరు అవహేళన చేయొద్దండి, ఇది చాలా సీరియస్ విషయం, ఇది దీని గురించి అవహేళనగా మాట్లాడొద్దు అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. దానికి హీరో కార్తీ గారు స్పందించారు, సూర్య గారు కూడా స్పందించారు. దానికి రిప్లైగా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు. ఇక్కడ మ్యాటర్ బాగానే ఉంది, మ్యాటర్ క్లోజ్ అక్కడతోటి. నీకు నొప్పి ఏంటండి? వాళ్ళిద్దరికీ లేనిది మీకు నొప్పి ఏంటి అని అడుగుతున్నా కదా. గెలడం దేనికి, గిల్లించుకోవడం దేనికి? నిన్నటి నుంచి సోషల్ మీడియాలో నేను పచ్చి బూతులు తిడుతున్నారు కదా, అవునా? వాళ్ళు కూడా అలాగే అడుగుతున్నారు. చెప్పిన ఆయనకి లేని నొప్పి నీకెందుకు? పవన్ కళ్యాణ్ గారు బాగానే ఉన్నారు, సూర్య గారు బాగానే ఉన్నారు, కార్తీక్ గారు బాగానే ఉన్నారు, వాళ్ళ ముగ్గురు బాగానే ఉన్నారు, మధ్యలో నువ్వెందుకు రాలిపోతున్నావు అంటున్నా. ఎందుకు? మీ మతం వేరేనా? అంటే మతాల గురించి మాట్లాడకూడదు కానీ చెప్తున్నా. ఎందుకంటే ఏదైనా హిందువుల గురించి ఏదైనా ఒక ఇష్యూ వస్తే దానికి వ్యతిరేకంగా మాట్లాడతారు ఎందుకండి? ఈ ఒక్క సందర్భం ఇది ఒక ఇందులోనే కాదు, ఎప్పుడైనా సరే ప్రతి దాంట్లోనూ దూరిపోమాకండి. నేనంటూ ఒక ఉన్నానని చెప్పేసి గెల్లమాకండి. అలాగే పోగొట్టుకున్నారు పరువు అంతా కూడా. ఒకనొక సందర్భంలో ఒక నేషనల్ మీడియాలో ఒక టీవీ డిబేట్లో కూర్చున్నాడు పెద్ద అపర మేధావులాగా. ఎరుపాపం చేసి పంపించేశారు ప్రకాష్ రాజ్ని, పిచ్చోని చేసి పంపించారు, లిటరల్లీ పిచ్చోని చేసి పంపించారు ప్రకాష్ రాజ్ని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎప్పుడు కూడా మీడియాలో డిబేట్లో కూర్చోడు కూర్చోడు నిజంగా ఎరుపాపం చేశారు ఆ రోజున. మరి ఎందుకండి తలాతోక లేకుండా ట్వీట్లు వేసేసాడు. మళ్ళీ ఎవరన్నా స్పందిస్తేనేమో నేను ఇతర దేశాల్లో నన్ను వచ్చాక స్పందిస్తాను అనడం, ఈలోపు మనం మాత్రం ఆపుకోలేక పవన్ కళ్యాణ్ గారు ఏదో అనేసారని చెప్పేసి మళ్ళీ ఒక ట్వీట్ వేసేయడం. మీకు వచ్చిన నొప్పి ఏంటి అని అడుగుతున్నా. కార్తీక్ గారు తప్పు చేశారని చెప్పేసి ఎవడు అనలా అన్నాడా? పవన్ కళ్యాణ్ గారు ఎక్కడన్నా అన్నాడా? ఆయన అనలేదు. మీరు అవహేళన చెయ్యొద్దండి, ఇది మా మనోభావాలకు సంబంధించిన విషయం, ఇది మీరు అవహేళన చేయొద్దని చెప్పేసి అని ఆయన అన్నది.
సరే, దానికి ఆయన స్పందించాడు, హుందాగానే స్పందించాడు ఆయన కూడా. తిరిగి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు. అక్కడితో ఎలాంటి వివాదం లేదు. ఇప్పుడు ఏంటి, రెచ్చగొట్టాలి, అవునా? ఏం సాధించేస్తావు రెచ్చగొ రెచ్చగొట్టి? నిన్నే తిడుతున్నారు అక్కడ, మామూలు బూతులు కాదు. ఒక మాట ఎందుకు అనాలా, పది మాటలు ఎందుకు అనిపించుకోవాలి మనం? ఇక్కడ అంతా బాగానే ఉంది, అంతా సెట్ అయింది, అందరూ బాగానే ఉన్నారు. నువ్వు వచ్చి ఒక ట్వీట్ వేసేసావు, చెయ్యని తప్పు అని చెప్పేసి నువ్వు డిసైడ్ చేసేసావు, నీకు నువ్వు సుప్రీంగా భావించేస్తావు. నీకు రైట్ అనిపిస్తే అది అందరికీ రైట్ అవ్వాలని లేదు కదండి, కొంతమందికి తప్పు అవ్వచ్చు. నువ్వు మాట్లాడింది మాకు తప్పు అవ్వచ్చు, మేము కూడా అంటాం ఆయనకి లేని నొప్పి నీకెందుకయ్యా అని చెప్పేసి అని. ఫస్ట్ ఏంటంటే తప్పు చేశారని చెప్పేసి ఎవరు అనలా, ఎవరు డిసైడ్ చేయలే, ఎవరు ఆరోపించలా. అవహేళన చెయ్యొద్దు అని మాత్రమే మాట్లాడింది. వాళ్ళు దానికి ఇద్దరు అన్నదమ్ములు కూడా, సూర్య గారు కానీ లేదంటే ఆయన తమ్ముడు కార్తీక్ గారు కానీ చాలా హుందాగా స్పందించారు. అంతే హుందాగా మళ్ళీ తిరిగి పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు. అయిపోయింది. ఇక్కడ మళ్ళీ మీరు వచ్చి ఏదో రకంగా రెచ్చగొట్టాలి కాబట్టి ఇప్పుడు మళ్ళీ ప్రాంతీయ భేదాలు తీసుకొచ్చేయాలా, మళ్ళీ చిచ్చు పెట్టేసే ప్రయత్నం అన్నమాట. మీ ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి, చూసాం మేము. మీరు ప్రేయర్ చేయించుకోవడం, చర్చిల్లో కూర్చోవడం, ఇవన్నీ ఫోటోలు వైరల్ అవుతూనే ఉన్నాయి, మేము చూసాం. అప్పుడే అర్థమైంది, ఓహో ఇదా స్టోరీ, అందుకని చెప్పేసి ఆయన ఏడుతున్నాడు మా మీద పడి, అందుకని చెప్పేసి ఆయన ఇమీడియట్గా స్పందించేసింది. గతంలో ఏ రోజు స్పందించలేదే, ఇవాళ ఎందుకు స్పందిస్తున్నావు? రాముడు తల తీసినప్పుడు స్పందించలేదు, అంతర్వేది రథం తగలబెట్టినప్పుడు స్పందించలేదు, స్పందించవా? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా హిందూ దేవాలయాలపైన ఒకటి కాదు రెండు కాదు అనేక సందర్భాల్లో దాడులు జరిగినప్పుడు ఏ రోజైనా సరే మనం ఇలా స్పందించామా? స్పందించలా. ఎందుకు? ఎందుకండి ఎందుకు స్పందించలా? మళ్ళీ మనం స్పందించలేం. హిందూ దేవాలయాల గురించి ఏదైనా ఇష్యూ నడుతుందంటే వ్యతిరేకంగా మాత్రం మాట్లాడేస్తాడు. అదో రకమైన జబ్బు. ఏమైనా అంటే సెక్యులర్ అంటాడు. సెక్యులర్ అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఒక మతాన్ని కొమ్ము కాసేయడం కాదు, అన్ని మతాలను సమానంగా చూడాలి. కానీ ఇక్కడ అలా కాదే, పేరుకి మాత్రమే సెక్యులర్. ఇలా ఒక మతాన్ని కొమ్ము కాసేస్తారు. నువ్వు కాసుకుంటే కాసుకోవచ్చు, నమ్ముకుంటే నమ్ముకోవచ్చు, మేము కాదనట్లా. అన్ని మతాలను గౌరవించాలి, మేము కాదనట్లా. అలాగని చెప్పేసి సెక్యులర్ ముసుగులోని ఒక మతాన్ని విమర్శిస్తూ ఒక మతాన్ని కొమ్ము కాసేయకూడదు అని మాట్లాడుతున్నాం. మీరు బాగా అర్థం చేసుకోవాలి అది. దయచేసి సెక్యులర్ అనే పదం వాడమాకండి మీరు ఎప్పుడు కూడా.
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది ఇంకొకసారి చూడండి, ఆయన ఏం మాట్లాడాడో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసేయండి. జస్ట్ ఆస్కింగ్, చేయని తప్పుకి సారీ ఏంటి, నీకు సంబంధం ఏంటి అసలు? నువ్వేదో నువ్వు వేసిన ట్వీట్ గురించి వచ్చి వివరణ ఇస్తాను అని చెప్పేసి అన్నావు కదా, వచ్చిన తర్వాత వివరణ ఇయ్యి, ఏం చెప్తావో చెప్పు. ఇదిగో నేను పవన్ కళ్యాణ్ గారు నేను అది అనలేదు, అలా అనలేదు, ఇదిగో నేను ఇలా మాట్లాడానని చెప్పేసి అని చెప్పు. ఏం ప్రభుత్వం వెనక ఏం తెలియదా? ఆధారాలు లేకుండా ఆరోపణ చేస్తారా? ఎలాంటి ఆధారాలు లేకుండా ఇలాంటి విషయంలో చాలా సున్నితమైన అంశం కదా, దీనిపైన అంత లేఖితనంగా వ్యాఖ్యలు చేస్తారా? ల్యాబ్ రిపోర్టులతో సహా బయటపెడితే మీరేమని ట్వీట్ చేశారండి? అధికారంలో ఉన్నది మీరే కదా, నిరూపించవచ్చు కదా ఆరోపణలు దేనికి చేయడం అని. నిరూపణ అయిన తర్వాతే కదా ప్రభుత్వం స్పందించింది. ముందు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, తర్వాత వైసీపీ నాయకులందరూ రెచ్చిపోయారు. తర్వాత ఆధారాలతో సహా మీడియా ముందు ప్రస్తావించినప్పుడు, చూపించినప్పుడు అంతకన్నా ఆధారం ఏం కావాలి? అంతకన్నా ప్రూఫ్ ఏం కావాలి? అంతకన్నా మీకేం చూపించాలి? విచారణ జరుగుతుంది. ఆల్రెడీ ఆ నెయ్యి సరఫరా చేసిన కంపెనీ ఏదైతే ఉందో, ఏఆర్ ఫుడ్స్ ఏదైతే ఉందో ఆ కంపెనీకి కేంద్రం కూడా షోకాజ్ నోటీసులు ఇచ్చింది, తనిఖీ చేసింది, కల్తీ జరిగిందని చెప్పేసి అని అక్కడ రిపోర్ట్లో కూడా తేలింది. ఇక్కడ మీరు వచ్చేసి డైవర్ట్ చేసేయాలా? దయచేసి ఈ డైవర్ట్ చేసే విధానాన్ని మార్చుకోండి. ఈ విధానం మార్చుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.